నువ్వు పెద్ద పోటుగాడు అనుకుని నా కూతుర్ని నీతో తిరగడానికి పంపించాను. ఏం ప్రయోజనం? ఛాన్స్ వదిలేసావే. నువ్వు మగాడివా? నీకు మామగారిని అవుతావు అనుకున్నాను, డబ్బు తీసావే. ఏ పాడుపట్టు బావిలో హాయిగా దూకు. ఆడపిల్లని మేనేజ్ చేయలేని వాడివి బిజినెస్ మేనేజ్ చేస్తావయ్యా నీ మోహం.
హాయ్ Shankar, నువ్వు రానన్నావే?
సారీ, నేనొచ్చింది సురేష్ కోసం. Many happy returns of the day.
What a pleasant surprise. Come on Shankar, నాతో పాటు కేక్ నువ్వు కట్ చేయాలి.
Sure. One minute friends, cake cut చేసేది మే ఇద్దరమే కాదు, ముగ్గురు మనుషులు. ఆ మూడో వ్యక్తి మిస్ రాధ.
వద్దు. అయ్యో రాజా.
Very good selection. ఆ బికారు నా కొడుకు నాకంటే నీకు ఎక్కువ అయ్యాడు కదూ. ఈ Shankar నీకంత చీప్ అయిపోయాడు కదూ.
Shankar.
ఏ రాధా, ఇలా రా.
నీ బుద్ధి చూపించుకున్నావే.
నా బుద్ధి నీకింకా చూపించలేదే.
తెలుసు, ఆ మహాతల్లి గుణాలే బిడ్డకొచ్చింది.
మా అమ్మ గురించి నువ్వు మాట్లాడకు.
నే మాట్లాడలా, మాట్లాడిస్తున్నావు నా చేత నువ్వు. ఎవరమ్మా ఒక కుటుంబాన్ని ముష్టివాణ్ణి చేసి తను మహారాణిలా వెలుగుతోంది. దాన్ని అమ్మనరు, రాక్షస్ అంటారు.
బాస్టర్డ్!
అడ్డం రావద్దు రాధా. ఇన్నాళ్ళు ఊరుకున్నాను, ఇక ఊరుకోను.
హలో.
Shankar, ఆగు!
అమ్మా, నా కట్టం రాకు, కొంపలు కూల్చేవాడిని చంపాల్సిందే.
నా మాట విను, దెబ్బలు అడుగురా, వాడిని వదిలిపెట్టు.
లేదమ్మా, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే ఒక ద్రోహమ్మా వీడు.
Shankar,
అమ్మా, ఏమ్మా వీడి కోసం నన్ను కొట్టేవే? వీడి గురించి నీకు తెలీదా? వీడు మన జీవితాల్ని నాశనం చేయడానికి వచ్చాడు.
మన జీవితాల్ని వాడు నాశనం చేయలా, మనమే చేశాం.
మన కుటుంబాన్ని వాడు పాడు చేశాడా? వాడి కుటుంబాన్ని మనం పాడు చేశామా? సమాధానం చెప్పమ్మా. ఎందుకమ్మా వాడంటే నీకంత అభిమానం?
ప్రేమ, ప్రేమేరా కారణం. ప్రతి తల్లికి అది ఉంటుంది. కన్నవాడైనా సరే, కాకపోయినా సరే.
ఆ ఫుట్పాత్ గాడిని నువ్వెందుకు వెనకేసుకొస్తావు?
వాడి బతుకు ఫుట్పాత్ల మీద రాసి పెట్టలేదు. నీకు చెప్పలేదు నేను. మన కుటుంబమే ఆ దురదృష్టవంతుణ్ణి ఫుట్పాత్లో తిరిగేలా చేసిందిరా.
నువ్వు ఏమంటున్నావమ్మా?
అవును Shankar, రాజా పరాయివాడు కాదురా, నీ తండ్రి రక్తం పంచుకు పుట్టాడు. Shankar, వాడు నీకు అన్నయ్య అవుతాడు.
మా అన్నయ్య
నిజమేరా, లోకానికి తెలియకపోయినా వాడు నాకు సవితి కొడుకే.
సవితి కొడుక?
మీ అమ్మ గుండెల్లో దాచుకున్న కథ చెబుతా విను. ఆ పెళ్ళయింది. నా మెళ్ళో కట్టిన పసుపు తాడు మరో ఆడదానికి ఉరితాడవుతుందని నేను ఊహించలేదు. నా ఆనందం ఇంకో ఆడదాని బతుకులో అంధకారాన్ని తెస్తుందని నేను అనుకోలేదు. నా కడుపు పండింది. నువ్వు పుట్టిన ఆనందంలో మీ నాన్నకి ఇంకో కుటుంబం ఉందన్న వాస్తవాన్ని నేను మర్చిపోయాను. టైము 4 అయింది, పడుకో బాబా.
ఏమ్మా నీకు నిద్ర రాలేదా?
Shankar, నువ్వేం అడగాలనుకుంటున్నావో అది అడగచ్చు.
అడగొచ్చమ్మా. ఏమడగమంటావు? నీ గత జీవితాలని గురించి అడగమంటావా, లేక నా భవిష్యత్తు గురించి అడగనా? ఇంత మనోవేదన భరిస్తూ వాడిన చెట్టులా నేనెలా బతకగలనమ్మా? ఈ లోకం ఏముంటుంది? సమాజం నన్ను చూసి నవ్వుతుంది, ఈ Shankar రెండో పెళ్ళానికి పుట్టాడని. మన హిందూ లా ప్రకారం ఈ శంకర్కి ఏ విధమైన హక్కు లేదే. జీవితంలో ఓడిపోయిన నాకు బతకాలని ఆశే లేదమ్మా. చూడమ్మా, ఒక ప్రశ్న నన్ను పట్టుకుని రకరకాలుగా ఆడించేస్తోంది. పెద్ద ముళ్ళులా నా గుండెల్లో గుచ్చుకుంటోంది. నేను గొప్పగా అనుకున్నా మా అమ్మ నెంబర్ 1 అని. మదర్ నెంబర్ 1, భార్య నెంబర్ 1, లక్కీ నెంబర్ 1. కానీ నువ్వు నెంబర్ 2 అయ్యావమ్మా. నెంబర్ 1 రాజా అమ్మే. ఇక పైన నేను బికార్ని, నెంబర్ 2కి పుట్టిన వాణ్ణి, నెంబర్ 2కి పుట్టిన వాణ్ణి, నెంబర్ 2కి. నువ్వు నెంబర్ 2 అయ్యావమ్మా.
Shankar!
నెంబర్ 1 రాజా వాళ్ళమ్మే. ఇక పైన నేను బికార్ని, నెంబర్ 2కి పుట్టిన వాణ్ణి, నెంబర్ 2కి పుట్టిన వాణ్ణి.
భారతంలో అతి ముఖ్యమైన ఘట్టం. ఎంత విరోధం ఉన్నా ఇది విన్న పాండవులు సహించలేకపోయారు. అమ్మా, కర్ణుడు మా అందరికంటే జ్యేష్ఠుడు అని ముందే ఎందుకు చెప్పలేదు? ఈ వాస్తవం తెలిసి ఉంటే అన్నయ్యతో మేము యుద్ధం చేసుండేవాళ్లమా? రాజ్యకాంక్ష కంటే రక్త సంబంధం ఎక్కువ కదమ్మా అన్నారు. ఇది ముందే ఎందుకు చెప్పలేదమ్మా అని అడిగారు.
రాధా, నేను తొందరపడ్డాను, ఆవేశపడ్డాను. నువ్వు రాజాని మీట్ అయితే క్షమించమని చెప్పు. నాకు తెలుసు, కానీ పొరపాటు జరిగింది. మే ఇద్దరం విరోధులమయ్యాం. ఇప్పుడు జరిగే పోరాటంలో వాడి న్యాయం వాడిదే, నా న్యాయం నాది. దీన్ని నా భగవంతుడే తీర్చాలి.
Shankar, ఇవాళ ఎవరిని లోపలికి వదలడం లేదేమిటి?
విఐపీలు ఎవరో వస్తున్నారట, అందుకే సెక్యూరిటీ టైట్గా ఉంది.
అరుగో మీ నాన్న వచ్చేసారా?
ఎందుకు మన కంపెనీ షేర్లన్నీ ఇలా డౌన్ అయిపోతున్నాయి?
దీనికంతటికీ కారణం రాజా సిన్సియర్గా లేకపోవడమే సార్. సార్, మన రాజాని విశ్వనాథ్ వెనకుండి ఆడిస్తున్నాడు అనుకుంటాను సార్.